అందాల తార అరుదించే నాకు అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగినాలో అమర కాంతిలో, ఆది దేవుని చూడాశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకు అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైన విందుగా దోచెను, వింతైన శాంతి వర్షించే నాలో విజయ పదమున. విశ్వాలనేలేడి దేవకుమారుని వీక్షించు దీక్షతో, విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు, ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి. యేసయ్య తార ఎప్పటి వోలే ఎదురాయే త్రోవలో, ఎంతో ఎబ్బురపడుచు విస్మయముందుచు సాగితి స్వామి కడకు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ప్రభు జన్మస్థలము పాకయే గాని పరలోక సౌధమే, బాలుని చూడ జీవితమంతా పావనమాయెను.
ప్రభుపాద పూజ దీవెన కాగా ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయే అర్పణలే సిరులాయే ఫలించే ప్రార్థన. అందాల తార అరుదించే నాకు అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగెనాలో అమరకాంతిలో. ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకు అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆమెన్.